అనవసరమైన గొడవలకు వెళ్లకుండా ఒక స్నేహభావంతో ఒక అన్న తమ్ముడు, ఒక చెల్లె, ఒక పెదనాన్న, ఒక తాత, ఒక చిన్నమ్మ, ఒక పెద్దమ్మ, ఒక కలయికలాగా వెళ్ళి ఓటే ఓటకు వినియోగించుకోండి. అంతేగాని ఇన్ని రోజులు కలుసుకున్న వాళ్ళ మనము ఓటు రాగానే నువ్వెవరో నేనెవరో ఒకరినొకరు ముఖం చాటుకొని తిరుగుతూ మనము ఉంటే మంచిది కాదు. బంధం అనేది ఎవరో మనల్ని చెడగొడితే బంధం చెడిపోదు. మన బంధాన్ని చెడగొట్టాలంటే పై వాడిది మాత్రమే. అనవసరంగా రాజకీయ నాయకులను, రాజకీయాలను బలపరచుకోవడానికి వాళ్ళు ఆడుతున్న నాటకాన్ని మీరు బలైపోకండి. వాళ్ళు చూపుతున్న కపట ప్రేమను మీరు బలైపోకండి. కాబట్టి మీరు ఒక స్నేహభావంతో బంధంతో కలిసిమెలిసి ఉంటూ ఎవరు గెలిచినా మనం ఇంటికి వెళ్ళి మనమే అడు తిన వండుకొని తినాల్సిందే తప్ప ఏదైనా ఒక రోజు రెండు రోజులు పెట్టగలుగుతారు. కానీ తర్వాత గెలవక ముందు ఒకలా ఉంటుంది, గెలిచిన తర్వాత ఇంకోలాగా వాళ్ళ రూపురేఖలు మారిపోతాయి. కాబట్టి ప్రజలారా అందరూ గమనించండి. ఇలాంటి ఆలోచనలను, ఇలాంటి ఈ యొక్క అనవసరమైన ఆవేశంతో వెళ్ళి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. అందరూ స్నేహభావంతో ఉండి మీ ఓటకు వినియోగించుకోండి.